మన పేరు మీద చేసుకోవడానికి గాను సవరణలు చేయడానికి కొన్ని కొన్ని మాడ్యూల్స్ ధరణిలో లేకపోవడం వల్ల మనం సవరణ చేసుకోవడానికి ఇబ్బందికరంగా ఉండేది. ముఖ్యంగా మనము ఇతరులకు పేరు మీద పడినటువంటి భూమిని మన పేరు మీద తీసుకోవడానికి వారికి రెవెన్యూ శాఖకు నోటీసులు ఇవ్వడం కానీ, వారిని పిలిపించి మాట్లాడడం కానీ మనకు అందులో లేకుండే ఆ చట్టంలో ధరణిలో. ఇప్పుడు భూభారతి ద్వారా మనకు ఆర్ఓఆర్ చట్టంలో ఆర్డీఓ గారికి, తర్వాత జిల్లా కలెక్టర్ గారికి దీనిపైన అప్పీల్ చేసుకోవడానికి అవకాశము కలదు. కొత్తగా తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టంలో మనకు ధరణిలో రిజిస్ట్రేషన్ అయ్యే సమయంలో రెండు పార్టీలు వచ్చేసి వారికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ తెచ్చడం వల్ల మనము వాటిని చూసి ఆధారంగానే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. కానీ కొత్తగా వచ్చినటువంటి ఈ చట్టంలో ముందుగా వాళ్ళు ఎవరు ఎవరికి అమ్ముతున్నారు, అక్కడ మ్యాపింగ్ అయిన తర్వాత దానిపైన మ్యాపింగ్ అయిన తర్వాత ఆ మ్యాపింగ్ మనం అటెస్ట్ చేసిన తర్వాతనే మనకు ఈ చట్టంలో రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఇలాగా అనేకటువంటి అంశాలను ధరణికి భూభారతికి మనకు వేరియేషన్ ఉంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున ఈ వెబ్సైట్ను పూర్తిగా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. తదనంతరము రాష్ట్రంలో నాలుగు జిల్లాల్లో నాలుగు మండలాల్లో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్టులో కలిగిన ఇబ్బందులను అధిగమించి కొత్త సాఫ్ట్వేర్తో రాష్ట్ర వ్యాప్తంగా ఇది అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గతంలో ఏదైతే ధరణిలో మనకు ఏదైనా తప్పులు జరిగినా ఏదైనా ఇబ్బంది కలిగినా దానికి అప్పీల్ వ్యవస్థ లేకుండే, అలాంటి స్థానంలో ఇది తహసీల్దారు ఇచ్చిన ఆర్డర్ పైన ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారు ఇచ్చిన పైన ఆర్డర్ పైన కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి రెండంచెల అప్పీల్ వ్యవస్థను ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం మనము తహసీల్ ఆఫీస్లో ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్స్కు సంబంధించిన రికార్డు మాత్రమే మనము మెయింటైన్ చేస్తున్నాము. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ వ్యవసాయేతర ఏ సందర్భంలో ఉన్న ల్యాండ్స్ కానీ మనం రికార్డ్స్ మెయింటైన్ చేయట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ అగ్రికల్చర్ ల్యాండ్స్తో పాటు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కి సంబంధించిన రికార్డు కూడా మెయింటైన్ చేయాలనే ఒక ప్రొవిజన్ని ఇందులో కల్పించడం జరిగింది. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ జరిగే సందర్భంలో రిజిస్ట్రేషన్ జరిగే సందర్భంలో ఖచ్చితంగా ఒక మ్యాప్ను ఏదైతే మనం సర్వే నెంబర్కు మొత్తానికి మనకు ఒక మ్యాప్ ఉంటుందో అలాగే ఆ సర్వే నెంబర్లో అతను రెండు ఎకరాలు తీసుకున్నా ఐదు ఎకరాలు తీసుకున్నా దానికి సంబంధించిన ఒక మ్యాప్ను పూర్తి స్థాయిగా లైసెన్స్డ్ సర్వేకు వేయించి దాన్ని కరెక్ట్గా అయిన తర్వాతనే రిజిస్ట్రేషన్ చేయాలనే ఒక మంచి సంకల్పాన్ని గవర్నమెంట్ ఇందులో తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మనకు గ్రామ స్థాయిలో విఆర్ఓ వ్యవస్థ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులను చూశాము. వారి స్థానంలో గ్రామ పాలనా అధికారులను తీసుకురావడమే కాకుండా గ్రామ స్థాయిలో కూడా రికార్డ్స్ మెయింటైన్ చేసి ప్రతి సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున వాటికి సంబంధించిన ఆ సంవత్సరానికి సంబంధించిన అన్ని ట్రాన్సాక్షన్స్ను మరియు ఇరిగేషన్ సోర్స్ను మరియు గవర్నమెంట్ ల్యాండ్ను ఇట్లా ఐదు రకాల రికార్డ్స్ను కూడా మనము ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ గ్రామ స్థాయిలో అవైలబుల్ అయ్యేటట్టు చూస్తున్నాము. అంతేకాకుండా గతంలో మనకు టైటిల్ ఒక వ్యక్తి మీద పాస్బుక్ ఉంటే దాన్ని రిజిస్ట్రేషన్ సందర్భంలో ఎలాంటి విచారణకు మనకు అవకాశం లేకుండా తహసీల్దార్ గారికి ఈ చట్టంలో విచారణను కల్పిస్తూ అది ముప్పై రోజులు దాటకుండా ఖచ్చితంగా ముప్పై రోజుల్లో డిస్పోజ్ చేయాలనే ఒక ఒక ఉద్దేశాన్ని ఒక మంచి ఉద్దేశాన్ని కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులు ఏదైతే సాదా బైనామాల కొరకు ఎదురు చూస్తున్నారో వాటికి సంబంధించిన అంశాలను కూడా ఇందులో జోడించడం జరిగింది. ఈ గవర్నమెంట్ రెండు జూన్ నుంచి ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రవేశపెట్టడం జరుగుతుందో ఈ రైతులకు సంబంధించిన అన్ని అంశాలపై మళ్ళీ గ్రామ స్థాయిలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతులకు సరికొత్త పాస్ పుస్తకాలు వారికి వారికి సంబంధించిన కొత్త ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ధరణి స్థానంలో వచ్చిన ఈ భూభారతి ద్వారా రైతులకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని కోరుకుంటూ.
చట్టం సంబంధించి రెవెన్యూ సదస్సులు మొత్తం అన్ని మండల్స్ కూడా పెట్టుకుంటా ఉన్నాం. ఏమేం మార్పులు వస్తూ ఉన్నాయనేది క్లియర్గా కూడా ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. మనకి ఎప్పుడైతే ఇరవై ఇరవై సంవత్సరంలో ధరణి చట్టం తీసుకొచ్చామో దాని తర్వాత మనకి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను కూడా మనం అక్కడ రద్దు చేసుకోవడం జరిగింది. దానివల్ల గ్రామంలో ఏవైతే రికార్డ్స్ ఏవైతే మెయింటైన్ అవుతా ఉన్నాయో ఆ రికార్డ్స్ అన్నీ కూడా మనకి గ్రామం నుంచి తహసీల్దార్ ఆఫీస్లో పెట్టుకోవడం జరిగింది. సో గ్రామ లెవెల్లో ఉన్న గ్రామ పాలన అధికారులు వేరే డిపార్ట్మెంట్ పంపించేసి గ్రామంలో ఉన్న రెవెన్యూ రికార్డులన్నీ కూడా మనం తహసీల్దార్ ఆఫీస్లో పెట్టుకోవడం జరిగింది. సో గ్రామ లెవెల్లో ఏవైతే రికార్డులు అప్డేషన్ చేయడం మనం మానేసామో గత ఐదారేళ్ళుగా కూడా దానివల్ల చాలా మటుకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్ని గుర్తించిన మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ రెవెన్యూ మంత్రి వర్యులు కూడా మళ్ళీ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థలు తీసుకొచ్చి గ్రామాల్లోనే రికార్డ్స్ మెయింటైన్ చేసి ఆ రికార్డ్ గ్రామాల్లోనే పెడితే మనకి ఈజీగా ఉంటుంది, రికార్డ్స్ ట్యాంపరింగ్ కూడా తగ్గదు అనే కారణంతో మళ్ళీ కూడా విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ తీసుకొచ్చి గ్రామ పాలనాధికారిగా కూడా ప్రతి గ్రామంలో స్టేట్లో ఉన్న పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది గ్రామాల్లో కూడా మనం పెట్టుకోబోతా ఉన్నాం. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవై మొత్తం అన్ని రికార్డ్స్ గ్రామాల్లో ఇంతకుముందు ఏవైతే పద్నాలుగు రకాల రిజిస్టర్లు మెయింటైన్ చేసేవాళ్ళు ఆ రిజిస్టర్స్ అవన్నీ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ అవన్నీ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున డెడ్ లైన్ పెట్టుకొని అప్డేట్ చేసుకుంటూ దాన్ని ప్రజలు అందుకు అందుబాటులో ఉంచుతారు. దీనివల్ల మనకి ఏవైతే మన తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నామో ఆ ఇబ్బందులన్నీ కూడా తగ్గుతాయి మొట్టమొదటి. రెండవది, రికార్డ్ ఆఫ్ రైట్స్లో మనం ఎటువంటి ఇష్యూ జరిగినా, ఎటువంటి రికార్డింగ్ తప్పు జరిగినా కూడా దానికి అప్పీల్ చేసే అధికారం మనకి ఇప్పుడు లేదు. ఒక తహసీల్దార్ లెవెల్ ఆఫీస్లో ఒక మన దగ్గర ఉన్న రికార్డ్స్లో ఏమైనా తప్పు ఇష్యూ అయినా నమోదైనా కూడా మనకి అధికారం లేక సివిల్ కోర్టుకి వెళ్ళమని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మనకి అప్పీల్ అధికారం అనేది మనకి తహసీల్దార్ నుంచి తీసుకున్న డెసిషన్కి ఆర్డీఓ కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమైనా మనకి ఎక్స్టెంట్ తప్పు ఎక్కినా, ఎక్స్టెంట్ ఎక్కకపోయినా, తప్పు పేరు ఎక్కినా, తప్పు ఆధార్ నెంబర్ ఎక్కినా, లేకపోతే మన నేచర్ ఆఫ్ ల్యాండ్ తప్పు పడినా, లేదా మన పేరు మొత్తం కంప్లీట్గా పడకపోయినా, లేకపోతే తప్పు ఏమైనా అయినా కూడా మనం నెల రోజుల్లో కూడా మనం అప్పీల్ చేసుకోవచ్చు. తహసీల్దార్ లెవెల్లో జరిగిన మిస్టేక్ అయితే మన ఆర్డీఓకి, ఆర్డీఓ లెవెల్లో అయితే కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఇరవై ఇరవై సంవత్సరంలో కూడా మనకి సాదా బైనామా కోసం అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అక్టోబర్ పదకొండు నుంచి నవంబర్ పది ఇరవై ఇరవై సంవత్సరంలో మనం సాదా బైనామా అప్లికేషన్ మీ సేవ ద్వారా అప్లై చేశారు. స్టేట్ అంతా కూడా సుమారుగా తొమ్మిదిన్నర లక్షల అప్లికేషన్ వచ్చాయి. మన జిల్లాలో కూడా సుమారుగా పదిన్నర వేల అప్లికేషన్ వచ్చాయి. ఆనాడు ధరణి చట్టంలో ఆ యాక్ట్లో ప్రొవిజన్ పెట్టుకోకపోవడం వల్ల మనం ఇంప్లిమెంట్ చేసుకోలేకపోయాం. సో దానివల్ల ఇంకా ఇబ్బందులు వచ్చి ఇంకా కూడా డబుల్ రిజిస్ట్రేషన్లు, ట్రిపుల్ రిజిస్ట్రేషన్లు, డబుల్ ట్రిపుల్ సేల్స్ అవుతున్నాయి. కాబట్టి అలాంటి తప్పులు జరగకుండా చట్టంలోనే మనం పెట్టుకోవడం జరిగింది. చట్టంలోనే క్లియర్గా సాదా బైనామా రెగ్యులరైజేషన్ చేసే ప్రొవిజన్ పెట్టుకోవడం జరిగింది. ఆ పవర్స్ కూడా ఆర్డీఓకి ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ డెడ్ లైన్ ఇచ్చిన తర్వాత ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఆర్డీఓ గారు ఏ మండల ఏ డివిజన్ ఆర్డీఓ అక్కడ ఉన్న సాదా బైనామా అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని ప్రాపర్ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ద్వారా ప్రాపర్గా గ్రౌండ్ లెవెల్లో ఫీల్డ్ ఎంక్వైరీ చేసుకొని దాన్ని రెగ్యులరైజ్ చేసే పవర్ ఇవ్వడం జరిగింది. థర్టీన్ బి సర్టిఫికేట్స్తో పాటు మనకి పట్టా పాస్ పుస్తకాలు కూడా రాబోతూ ఉన్నాయి. అండ్ వాటితో పాటు కూడా మనకి ఒకవేళ ఆర్డీఓ లెవెల్ డెసిషన్లో ఏమైనా తప్పు జరిగింది అనుకుంటే కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు. కలెక్టర్ లెవెల్లో కూడా రెండో అంచెలో తప్పు జరిగింది, ఇక్కడ మాకు అన్యాయం జరిగింది అంటే కూడా భూ ట్రిబ్యునల్ అనేది మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం, దానికి కూడా అప్పీల్ చేసుకోవచ్చు. తర్వాత ఏదైతే మన ధరణి చట్టం కింద ఎంక్వైరీ వ్యవస్థను ఏదైతే బంద్ చేసేసామో, మనం ఏదైతే సక్సెషన్ అయితే ఏమో కానీ, లేకపోతే ఏదైనా ఎంక్వైరీలో కానీ, లేకపోతే రిజిస్ట్రేషన్ అనేది మనం పేపర్ టు పేపర్ చేసేసాం. పేపర్ మీద ల్యాండ్ ఉంటే చాలు, కాస్ట్లో ఉన్నా లేకపోయినా, కాస్ట్లో ఏమైనా తప్పులున్నా, ఇష్యూస్ ఉన్నా కూడా మనము స్లాట్ బుక్ చేసుకుంటే మనం నచ్చిన పర్సన్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దానివల్ల పేపర్ మీద ఉన్న చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కాస్ట్లో ఉన్న చాలా మంది సరిగ్గా ఎక్కకపోయినా చాలా మంది కూడా ఇష్యూస్ రావడం జరిగింది. ఈ ఎంక్వైరీ ప్రాసెస్ అంతా తీసేయడం వల్లే మనకి ఇవన్నీ ఇబ్బందులు వచ్చాయి. ఇప్పుడు మన విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ మనం స్ట్రెంథెన్ చేసుకొని గ్రామ లెవెల్లో ఎంక్వైరీ కూడా పెట్టుకుంటాం కాబట్టి ప్రాపర్గా సక్సెషన్ మాడ్యూల్ తీసుకుంటే ఒకవేళ ఒక తండ్రి ఒక పిల్లల దగ్గరికి ల్యాండ్ పంపించాలి అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏముంది, వాళ్ళ మధ్య ఒప్పందం ఏముంది, వాళ్ళు ఎక్కడెక్కడున్నారు, బయట ఎక్కడున్నారు అనేది ప్రాపర్గా ఎంక్వైరీ అయిన తర్వాత మాత్రమే సక్సెషన్ చేయబోతా ఉన్నాం. అంతకుముందు సక్సెషన్ అనేది ఏం చేసేది లేదు. తహసీల్దార్ ఆఫీస్లోనే కూర్చుంటాడు, ఎవరైనా వచ్చి ఇదే నేను ఒక్కనే ఉన్న సర్టిఫికేట్ చూపిస్తే ఆ పర్సన్ సక్సెషన్ చేయాల్సిందే. అలాగే తప్పుడు సర్టిఫికేట్లు చాలా మంది వచ్చి చాలా మట్టుగా ల్యాండ్స్ అవన్నీ కూడా వాళ్ళ పేరు మీద మ్యూటేషన్ చేసుకోవడం జరిగింది. దానివల్ల చాలా మంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్యలో కూడా గొడవలు అయ్యి కోర్టులకి కేసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ ఎంక్వైరీ చేయకపోవడం వల్ల ఇవన్నీ ఇష్యూస్ వచ్చాయి కాబట్టి మనకి గవర్నమెంట్ కూడా ఆలోచించి ప్రాపర్గా ఎంక్వైరీ చేసిన తర్వాతే ఎంక్వైరీ చేసిన తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్కి తర్వాత ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు అప్లై చేసిన రిపోర్ట్కి కూడా ఎక్స్టెంట్, కాస్ట్లో ఉన్న ఎక్స్టెంట్, రికార్డ్లో ఉన్న ఎక్స్టెంట్, ఎంక్వైరీ రిపోర్ట్ అవన్నీ మ్యాచ్ అయితేనే సక్సెషన్ మోడల్ అవుతుంది. అన్నీ కూడా మ్యాచ్ అయితేనే మన రిజిస్ట్రేషన్ మోడల్ కూడా అవుతుంది. సో దీనివల్ల ఇవన్నీ కూడా మనకి రకరకాల మార్పులు చేర్పులు తీసుకురావడం వల్ల మనకి ఇవన్నీ కూడా ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంది, తప్పులు జరిగి తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు ఏవైతే మనకి కొత్త పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వబోతా ఉన్నామో అందులో కూడా మన మ్యాప్, మన ల్యాండ్ కూడా ప్రాపర్గా మ్యాప్ చేసి జియో కోఆర్డినేట్స్తో ఇవ్వబోతా ఉన్నాం. సో ప్రాపర్గా ఇప్పుడు ఇన్నాళ్ళు ఏంటంటే మనం ఏదైనా ల్యాండ్ కొనాలి అంటే సరిహద్దులో తూర్పున ఎక్కడ సరి ఎవరు సరిహద్దు, పడమర ఎవరు సరిహద్దు, ఉత్తరాన్ని ఎవరు సరిహద్దు అని మన మన డాక్యుమెంట్లో చూసుకుంటూ ఉంటాం. ల్యాండ్ ఉంటే ఉంటుంది కానీ సరిహద్దులో అటు ఇటు కదిలినా కూడా మన ల్యాండ్కి సెక్యూరిటీ సేఫ్టీ లేకుండా పోయేది. ఒకవేళ మనం ఏమైనా బయటిలో పదేళ్ళు ఉన్నా కూడా ఎవరి చుట్టుపక్కల అందరూ ల్యాండ్ వాళ్ళ దాంట్లో కలుపుకుంటా పోతే కూడా మన ల్యాండ్ తగ్గిపోయే పరిస్థితి, మనం అడిగే పరిస్థితి లేకపోతుండే. ఎప్పుడైతే ఈ జియో కోఆర్డినేట్స్ ద్వారా మన మ్యాప్ మొత్తం బౌండరీస్ అన్నిటి కూడా మనం ఫిక్స్ చేసుకోబోయి ఆ మ్యాప్ని కూడా ప్రాపర్గా మనం పట్టా పాస్ పుస్తకంలో పెట్టుకోబోతా ఉన్నామో పక్క వాళ్ళ ల్యాండ్స్ సంబంధం లేకుండా కూడా మన ల్యాండ్ని ప్రాపర్గా కూడా మనం జియో కోఆర్డినేట్స్తో మనం వెరిఫై చేసుకోవచ్చు. ఎప్పుడు కావాల్సి అప్పుడు వెళ్ళి ప్రాపర్గా చూసుకోవచ్చు. లేదా మీరు పది పదిహేను ఏళ్ళ తర్వాత బయట మళ్ళీ ఊర్లోకి వచ్చి మీ ల్యాండ్ మీరు గుర్తించాలన్నా కూడా మన జియో కోఆర్డినేట్స్ ఉంటాయి కాబట్టి సర్వేయర్తో ప్రాపర్గా చిన్న సర్వే చేయించుకుంటే మనకు ఒక అరగంటలో మొత్తం అంతా కూడా మీ ల్యాండ్ కోఆర్డినేట్స్ ఎక్కడున్నాయి కూడా చెప్పగలుగుతాడు. సో దీనివల్ల మీరు పక్క వాళ్ళతో ల్యాండ్ బౌండరీ సంబంధం లేకుండా కూడా మీ ల్యాండ్ అనేది మీరు ఐడెంటిఫై చేసుకొని మీరు కాపాడుకోగలుగుతారు. సెకండ్ ఏదైతే మనకి పల్లెటూరులో వాళ్ళ పొలాలకు వెళ్ళడానికి ఏవైతే దారులు అయితే ఉన్నాయో ఆ దారులు చాలా మట్టుకు కబ్జా చేయడము, లేకపోతే ఎవరైనా ల్యాండ్ కొనేస్తే ఆ ల్యాండ్లో దారి వెళ్తే ఆ దారిని కూడా కలిపేసుకోవడము గట్రా ఊర్లో చాలా కామన్గా నడుస్తూ ఉన్నాయి. దీనివల్ల నలభై యాభై ఏళ్ళుగా కూడా పొలాలకు వెళ్తున్న రైతులు, దారి వెళ్తున్న రైతులన్నీ దారి లేకపోవడం వల్ల వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడము, లేకపోతే ఊర్లో పంచాయతీలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సో అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా కూడా మనకి ఎప్పుడైతే బౌండరీస్ అన్ని కూడా ఫైనల్ అయిపోతాయో మనకి నక్షాల ప్రకారం అక్కడ దారి ఉంటే దారిని కూడా జియో కోఆర్డినేట్స్ ద్వారా ప్రాపర్గా వదిలేస్తాం కాబట్టి వాళ్ళు కలిపేసుకోవడానికి వీలు ఉండదు. కలిపేసుకున్నా కూడా మళ్ళీ మనం బయటికి తీసుకోవడానికి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ కబ్జా అయ్యిందో అనేది కూడా మనం ప్రాపర్గా కూడా చేయబోతా ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే మనం ఏదైనా ఈజ్మెంట్ యాక్ట్ ద్వారా కూడా కొన్ని ఏమైనా వాడి కొన్ని చేయబోతా ఉన్నాం, కానీ చట్టంలో ప్రాపర్గా రెవెన్యూ మన వాదిన చట్టంలో లేకపోవడం వల్ల ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. సో ఈ దారి ప్రాబ్లమ్స్ కూడా చాలా మట్టుకు సాల్వ్ అయిపోతూ ఉన్నాయి.
అలాగే కూడా మనకి చాలా మట్టుగా చాలా మంది తెలిసే ఉంటుంది, గ్రామాల్లో చాలా మందికి కొన్ని గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు రావడము, లేకపోతే వక్ఫ్ ల్యాండ్లో పట్టాలు రావడం, లేకపోతే తప్పుడు పట్టాలు అవ్వడం, తప్పుడు అవ్వడం కూడా జరుగుతూ ఉన్నాయి. వేరే వేరే యాక్టులు ఉన్నాయి కానీ మనం ఏదైతే అన్ని చట్టాలను కలుపుకొని మెయిన్గా తెచ్చుకున్న ధరణి చట్టంలో ఒకవేళ తప్పుడు డాక్యుమెంట్స్, తప్పుడు పట్టాలు వచ్చి తప్పుడు దీంట్లో ఉంటే ఏం చేయాలని క్లియర్గా చెప్పడం జరగలేదు. సో భూభారతి చట్టంలో మనం ఏం చెప్తా ఉన్నామంటే క్లియర్గా కూడా గవర్నమెంట్ సువోమోటోగా కానీ లేకపోతే ఎనీబడి కంప్లైంట్ చేసినా కానీ కూడా గవర్నమెంట్ ల్యాండ్ అనగా వక్ఫ్ ల్యాండ్ కానీ, ఎండోమెంట్ ల్యాండ్ కానీ, రెవెన్యూ ల్యాండ్ కానీ, ఇరిగేషన్ ల్యాండ్ కానీ, ఎనీ గవర్నమెంట్ సెమీ గవర్నమెంట్ ల్యాండ్స్లో కానీ ఎవరైనా ఇల్లీగల్గా వచ్చి కబ్జా చేసుకొని ఆస్తులో చేసుకుంటున్నారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇల్లీగల్గా పట్టాలు వచ్చినా కూడా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని ఏదైతే ప్రభుత్వ ల్యాండ్ ఉన్నదో అవన్నీ కూడా ప్రభుత్వ అవసరాల కోసం వాడుకునే సదుపాయం కూడా మనం భూభారతి చట్టంలో కల్పించుకుంటా ఉన్నాం. అలాగే కూడా మనకి అప్పీల్ చేసుకొని వెళ్ళిన తర్వాత రెండంచెల అప్పీల్ వ్యవస్థ అయిన తర్వాత కూడా మనకి అన్యాయం జరిగింది, సివిల్ కోర్టుకి వెళ్ళాల్సిందే అంటే గవర్నమెంటే మనకి సొంతగా మనకి కొంతమంది ఎక్స్పర్ట్ల ఒపీనియన్ని హైర్ చేసుకోబోతా ఉన్నాం. హైర్ చేసుకున్న తర్వాత ఎవరైనా మనకి పేద రైతులు వాళ్ళు హైకోర్టుకి వెళ్ళాలన్నా కూడా లేదా డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళాలన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళే కన్సల్ట్ చేస్తారు, వాళ్ళే మనకు ఆప్షన్స్ చెప్తారు అండ్ వాళ్ళే కూడా పిటిషన్ ఫైల్ చేసే సదుపాయం కూడా మనం కల్పించుకోబోతా ఉన్నాం. భారతదేశంలో ఏ చట్టంలో లేని లీగల్ హెల్ప్ తీసుకునే సదుపాయం కూడా మనం ఎన్నోనే లీగల్ పారాలీగల్స్ కానీ లీగల్ లాయర్స్ కానీ హైర్ చేసుకొని లేదా రైతులకి వాళ్ళ ద్వారా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. సో దానివల్ల కూడా ఒకవేళ if at all కోర్టుకు వెళ్ళాల్సి వచ్చినా కూడా ఆ ఖర్చు కానీ లేకపోతే అది ఏం చేయాలో తెలియకపోవడం కానీ అవన్నీ కూడా ఉండడం వల్ల చాలామంది రైతులు కోర్టులకు వెళ్ళరు. సో అవి కూడా మనం తగ్గించుకోబోతా ఉన్నాం. ఈ చట్టం అనేది మనము నాలుగు మండలంలో స్టేట్ లెవెల్లో మనం ఇంప్లిమెంట్ అవుతా ఉన్నది యాజ్ ఆఫ్ now. మనం ఈ మే నెలలో మనం కూడా ఒక మండలం తీసుకుని ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. జూన్ నెలలోకి వచ్చేసరికి స్టేట్ అంతా కూడా ఉన్న ఐదు వందల డెబ్బై తొమ్మిది మండల్స్లో కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటాం. ఈ లోపు ప్రతి మండలంలో కూడా అవగాహన సదస్సులు మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే ప్రజలు కూడా చట్టం మీద అవగాహన తెలుసుకొని తెచ్చుకొని మనకి ఏమైనా ఫీడ్బ్యాక్ ఏమైనా ఉంటే కూడా ఇప్పుడు టైం ఉంది, మన స్టేట్ గవర్నమెంట్ పంపించవచ్చు. లేదా స్పెసిఫిక్గా మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి ఈ చట్టంలో ఇవి కవర్ అవ్వట్లేదన్నా కూడా మనం మాకు చెప్తే మేము ఇమీడియట్గా కూడా మేము స్టేట్కి చెప్పి జూన్ రెండో తారీఖున ఎప్పుడైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఇంప్లిమెంట్ చేసుకోబోతా ఉన్నామో అవన్నింటిని కూడా ప్రాపర్గా కూడా ఇంప్లిమెంట్ చేసుకొని సక్సెస్ఫుల్గా కూడా చేసుకోవడానికి మాకు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో దీనివల్ల మేము అందరూ కూడా చట్టం మీద అవగాహన తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం.